వేదములు అమ్మవారిని ఈ విధంగా స్తుతిస్తున్నాయి. మొదటిగా ఋగ్వేదం ఇలా చెప్తుంది. దేనియందు ఈ సర్వప్రాణికోటి ఉన్నాయో, దేని వలన ఈ సర్వ ప్రాణికోట్లు ప్రవర్తిస్తున్నాయో, ఈ సర్వ జగత్కి అతీతమై ఏది ప్రకాశిస్తున్నదో అది సాక్షాత్ భగవతి. యజుర్వేదం ఇలా చెప్తుంది. యజ్ఞములతో ఏ తల్లి ఆరాధింపబడుతున్నదో ఆ తల్లి గురించి తెలియాలంటే వేదములే ప్రమాణము. సామవేదం ఇలా చెప్తుంది. విశ్వమంతా ధరిస్తున్న తల్లిని యోగులు చింతన చేసి పట్టుకుంటారు. ఏ తల్లి వలన విశ్వము ప్రకాశిస్తున్నదో ఆ తల్లి ఏకైన శక్తి. ఆ శక్తే పరతత్వం. అధర్వణ వేదం ఇలా చెప్తుంది. ఎవరు ఆ తల్లిని దర్శిస్తున్నారంటే అమ్మవారి కృప వల్ల భక్తి లభిస్తే ఆ భక్తి చేత సాధన చేసి అమ్మను దర్శించగలుగుతున్నారు. భక్తి పూర్ణముగా కలిగిన వారు మాత్రమే అమ్మను దర్శించగలరు. ఈ వీడియోని లైక్ చేయండి. అమ్మవారి అనుగ్రహం మీ అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.